No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి jagananna గారికి సంబంధించిన రెండు పుంజులను అయితే మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. మంచి బాడీలు, క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. వీటికి సంబంధించిన పర్ఫార్మెన్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. రంగులు కూడా మంచి రంగులు. క్లియర్గా వివరిస్తాను, చివరి వరకు చూడండి. ముందుగా కోడి నెమలి ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలు, వయసు వచ్చేసి పదమూడు నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. సంవత్సరం ఒక నెల దీని యొక్క వయసుగా చెప్తున్నారు. రెండో కోడి వచ్చేసి పచ్చకాకి డేగ. దీనికి సంబంధించిన వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. రంగు చూసుకున్నట్లయితే పచ్చకాకి డేగ, ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడున్నర కేజీలు, వయసు వచ్చేసి పదమూడు నెలలు, సంవత్సరం ఒక నెల దీని యొక్క వయసుగా ఉంటుందని చెప్తున్నారు. రెండు కూడా చాలా అంటే చాలా బాగుంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. చాలా మంచి రంగులు, మంచి సైజులు. అలాగే ట్రాన్స్పోర్టేషన్ వ్యవహారం చూసుకున్నట్లయితే హైదరాబాద్ ప్రాంతానికి మాత్రం ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు ఫ్రెండ్స్. హైదరాబాద్ ప్రాంతంలోపు ఎవరైనా తీసుకుంటే ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ఇతర ప్రాంతాలకైతే ఖచ్చితంగా ట్రాన్స్పోర్టేషన్ అనేది పెట్టుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. రెండు కలిపి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడి నెమలి, పచ్చకాకి డేగ రెండు కలిపి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే jagananna ఫోన్ నెంబర్ వీడియో టైటిల్లో ఉంది. అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా ఆత్మకూరు. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకున్న వారు కాల్ చేయండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.